నంద్యాలలో అర్ధరాత్రి భయాందోళనకి గురి చేసిన మహిళ. నంద్యాల పట్టణంలోని నందమూరి నగర్లో నిన్న అర్ధరాత్రి జోరు వర్షం రెండు గంటల సమయంలో గుర్తు తెలియని ఓ మహిళ వచ్చి ఓ ఇంటి తలుపులు పదే పదే కొడుతూ ఉండడంతో అది గమనించిన ఇంటి యజమాని ఎవరు నువ్వు అని అడగగా ఇంటి తలుపులు తీ లోపలికి వస్తా అంటూ హల్చల్ చేసింది. అసలు ఆ మహిళ ఎవరు? ఎవరైనా దొంగల బ్యాచా లేక మతిస్థిమితం సరిగా లేదా అని ఇంట్లో వాళ్ళంతా భయాందోళనకి గురయ్యారు. పదే పదే డోరు కొట్టి కాసేపటికి తను అక్కడి నుండి వెళ్లిపోయిన దృశ్యాలు సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి.
ఎవరు? ఏ ఎవరు పిలిచినారు?
ఎవరు?
ఎవరంట?
ఎవరు వాన ఒంటి గంట అయింది. ఎవరు పాప నువ్వు? ఆ? ఎవరే? వాన పడుతుంటే మొన్న అసలే వెళ్ళావు.